Hi viewers, welcome to PBTV. సోదరి షర్మిల తో జగన్ సంధి చేసుకోనున్నారా? తల్లి విజయమ్మను మళ్లీ దగ్గర చేర్చుకోనున్నారా? వారిని చేరదీయాలని భావిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. ప్రస్తుతం షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇవి పూర్తయిన వెంటనే ఏపీ రాజకీయాలపై ఫోకస్ పెడతారని వార్తలు వస్తున్నాయి. ఇవి jagan కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అందుకే ఆయన కర్ణాటకకు చెందిన కీలక నాయకుడు ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తల్లికి ఎమ్మెల్యే సీటుతో పాటు చెల్లెలు షర్మిలకు ఎంపీ సీటు ఆఫర్ చేసినట్లు సమాచారం. వీలైనంత వరకు షర్మిలను కాంగ్రెస్ పగ్గాలు తీసుకోకుండా ఉంచేందుకు jagan పావులు కదుపుతున్నట్లు వార్తలొస్తున్నాయి. తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరిట షర్మిల రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించిన సంగతి తెలిసిందే. కానీ అక్కడ ఆశించిన స్థాయిలో పార్టీకి ఆదరణ దక్కలేదు. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా మద్దతు తెలపాల్సి వచ్చింది. ఏపీలో ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో కాంగ్రెస్ హైకమాండ్ షర్మిలను ప్రయోగించడానికి సిద్ధపడుతున్నట్లు సమాచారం. దీంతో jagan విజయమ్మతో పాటు షర్మిల పార్టీలోకి వస్తే సముచిత స్థానం కల్పిస్తానని jagan ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. కమలాపురం అసెంబ్లీ స్థానాన్ని తల్లికి, కడప పార్లమెంటు సీటు చెల్లి షర్మిలకు కేటాయిస్తానని jagan ప్రతిపాదించారని తెలుస్తోంది. కమలాపురం నుంచి విజయమ్మ సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి ఆయన గెలిచే పరిస్థితి లేదు. అందుకే అక్కడ విజయమ్మను ప్రయోగించి ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని jagan చూస్తున్నారు. కడప సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డిపై వివేక హత్య కేసు ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. మరోసారి ఆయన పోటీ చేసే ప్రతికూల ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అందుకే షర్మిలను ప్రయోగించాలని చూస్తున్నారు. కానీ ఈ ప్రతిపాదనకు షర్మిల, విజయమ్మ మద్దతు తెలుపుతారా అన్న ప్రశ్న అయితే ఉత్పన్నమవుతోంది. తెలంగాణలో పార్టీ పెట్టి ఎన్నో రకాల ఇబ్బందులను చవిచూసిన షర్మిలను jagan ఏనాడూ పట్టించుకున్న దాఖలాలేవు. ఇప్పుడు ఎన్నికలు సమీపించేసరికి వారిని అక్కున చేర్చుకోవాలని అనుకోవడం విశేషం. ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవడానికి షర్మిల ముందుకు వచ్చినట్టే. మరి ఏం జరుగుతుందో చూడాలి.